Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మేము ముందుకు తీసుకురావడం జరిగింది. చాలా విషయాలు అయితే ఉన్నాయి. అన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫస్ట్ నుంచి లాస్ట్, ఈ వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడాలి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, పదహారు వందల ఇరవై మూడు స్పెషలిస్ట్ డాక్టర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసిన మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు. వచ్చే నెల ఎనిమిది నుంచి ఇరవై రెండు వరకు దరఖాస్తుల స్వీకరణ. రాష్ట్రంలో వైద్య సేవలను మరింత విస్తృతం చేసేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణ వైద్య విధాన పరిషత్ పరిధిలో పదహారు వందల పదహారు సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులు, తెలంగాణ రాష్ట్ర రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ హాస్పిటళ్లలో ఏడు మెడికల్ ఆఫీసర్ స్పెషలిస్ట్ పోస్టులతో కలిపి పదహారు వందల ఇరవై మూడు పోస్టులను భర్తీ చేయనుంది. ఈ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేసిరు. ఆ నోటిఫికేషన్ క్లియర్ నోటిఫికేషన్ మొత్తం ఇరవై మూడు పేజీల రూపంలో ఉంది. ఇదంతా కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేసిన. మన టెలిగ్రామ్ పేరు మీరు Munna Badi అని కొడితే మీరు ఆ ఛానల్లో జాయిన్ అవుతారు. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఎనిమిది నుంచి సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు నుంచి ఇరవై రెండు సాయంత్రం ఐదు గంటల వరకు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్లు స్వీకరిస్తారు. అప్లికేషన్ కరెక్షన్ కోసం సెప్టెంబర్ ఇరవై మూడు మరియు ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల వరకు కరెక్షన్ చేసుకోవచ్చు. ఇక భర్తీ కానున్న పోస్టుల వివరాలు ఇచ్చారు. దీనికి సంబంధించి నోటిఫికేషన్, క్లియర్ నోటిఫికేషన్ కూడా కొంతవరకు కొంత ఇన్ఫర్మేషన్ మాత్రం మీకు తీసుకురావడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇది నోటిఫికేషన్ నెంబరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు, ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజు ఇచ్చారు. ఇక్కడ సివిల్ అసిస్టెంట్ సర్జన్ స్పెషలిస్టు, అదేవిధంగా మెడికల్ ఆఫీసర్ స్పెషలిస్టు. ఈ మెడికల్ ఆఫీసర్ స్పెషలిస్ట్ ఏమో తెలంగాణ స్టేట్ రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్లో ఉన్నాయి. ఈ సివిల్ అసిస్టెంట్ సర్జన్ ఏమో టీవీవీపీలో ఉన్నాయి, తెలంగాణ వైద్య విధాన పరిషత్లో. ఇక్కడ చూడండి, ఆన్లైన్ అప్లికేషన్లు ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఐదు గంటల వరకు ఉంది. ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు కరెక్షన్స్ తీసుకుంటారు. ఇక్కడ పోస్టుల వివరాలు multi zone one, multi zone వైజ్గా, మల్టీ జోన్ టూ వైజ్గా మొత్తం టోటల్గా ఇచ్చారు. డిపార్ట్మెంట్ వైజ్గా ఇక్కడ నేమ్, పోస్ట్ నేము, మొత్తం పోస్టుల మొత్తం పోస్టులు ఇక్కడ చూసుకోవచ్చు. పదహారు వందల ఇరవై మూడు ఉన్నాయి. ఎనిమిది వందల యాభై ఎనిమిది ఏమో మల్టీ జోన్ వన్లో ఉన్నాయి. ఏడు వందల అరవై ఐదు ఏమో మల్టీ జోన్ టూలో ఉన్నాయి. ఇక టీజీఎస్ ఆర్టీసీలో మెడికల్ ఆఫీసర్ స్పెషలిస్ట్కు సంబంధించి ఏడు పోస్టులు ఉన్నాయి. ఇక్కడ వీళ్ళ శాలరీ కూడా చూసుకోవచ్చు. యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై నుంచి లక్షా ముప్పై ఏడు వేల యాభై వరకు టీవీవీపీలకు ఉంది శాలరీ, అంటే స్కేలు. ఇక టీజీఎస్ఆర్టీసీలో యాభై ఆరు వేల ఐదు వందల నుంచి లక్షా ముప్పై ఒక వెయ్యి వరకు పే స్కేల్ అయితే ఇవ్వడం జరిగింది. దీని ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూడండి, Post graduation degree in concern specialist and must be register with Telangana State Medical Council. ఈ విధమైన పీజీ పీజీ ఉండాలి, లేకపోతే డిప్లొమా ఉండాలి, డిఎన్డి ఉండాలి, డిఎంబి ఉండాలి. ఇక డిఎన్బి గురించి ఇక్కడ క్లియర్గా అయితే ఇచ్చారు, ఇదంతా చదవండి. తర్వాత ఏజ్ విషయానికి వస్తే పద్దెనిమిది ఏళ్ళ నుంచి నలభై ఆరు ఏళ్ళ మధ్య ఉండాలి ఈ డేట్ వరకు. ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు చూడండి, ఐదు వందల రూపాయల ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు ఉంది. ప్రాసెసింగ్ ఫీజు రెండు వందలు ఉంది. ఈ రెండు వందల నుంచి కొంతమందికి ఎగ్జామ్షన్ కూడా ఉంది. ఇది మొత్తానికి పదహారు వందల ఇరవై మూడు పోస్టులకు సంబంధించిన పూర్తి వివరణ. ఇంకేమైనా అర్థం కాకపోతే కామెంట్ రూపంలో అడగండి, ఆ విషయాన్ని కూడా మళ్ళీ మాట్లాడదాం. ఇక ఇంజనీరింగ్లో మిగిలిన సీట్లు పదమూడు వేల నాలుగు వందల యాభై మూడు. EAPCET అంతర్గత స్లైడింగ్లో మూడు వేల ఐదు వందల తొంభై మందికి సీట్ల కేటాయింపు. మనకు పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులలో ఇంటర్నల్ స్లైడింగ్ కోసం అప్లికేషన్లు తీసుకున్నారు. మొత్తం రాష్ట్రంలో నూట ఎనభై ఇంజనీరింగ్ కాలేజీలో తొంభై వేల రెండు వందల నలభై ఆరు సీట్లకు డెబ్బై ఆరు వేల ఏడు వందల తొంభై మూడు సీట్లు నిన్నాయి. మిగిలినవి పదమూడు వేల నాలుగు వందల యాభై మూడు సీట్లు మిగిలినాయి. మనకి ఇంటర్నల్ స్లైడింగ్ కోసం తొమ్మిది వేల నాలుగు వందల పంతొమ్మిది మంది వెబ్ ఆప్షన్లు ఇచ్చారు. మూడు వేల ఐదు వందల తొంభై మందికి సీట్లు కేటాయించారు. వీళ్ళంతా ఇరవై మూడు వరకు ఆయా కాలేజీల్లో రిపోర్ట్ చేయాలి. ఆల్రెడీ ఇంటర్నల్ స్లైడింగే కాబట్టి అదే కాలేజీలో ఉంటారు, అక్కడనే రిపోర్ట్ చేస్తే సరిపోతుంది. ఇక మిగిలిన పదమూడు వేల పోస్టుల కోసం ప్రత్యేక విడత కౌన్సిలింగ్ చేపట్టే అవకాశం. EAPCET ఇంజనీరింగ్ ప్రథమ సంవత్సరంలో ప్రవేశాలకు సంబంధించి ప్రత్యేక విడత కౌన్సిలింగ్ చేపట్టే అవకాశం ఉంది. ఉన్నత విద్యామండలి సాంకేతిక విద్యాశాఖ అధికారులు సమాలోచన చేస్తారు. మరోసారి కౌన్సిలింగ్ నిర్వహించాలంటూ పలువురు ఎమ్మెల్యేల నుంచి విజ్ఞప్తులు వస్తున్నట్టు తెలిసింది. పాలమూరు విశ్వవిద్యాలయం, శాతవాహన విశ్వవిద్యాలయంలో ఇంజనీరింగ్ కాలేజీలను మంజూరు చేసిన విషయం తెలిసిందే. వాటిలో సీట్లు భర్తీ కావాలంటే EAPCET ప్రత్యేక విడత కౌన్సిలింగ్ చేపట్టాలన్న అభిప్రాయం వినిపిస్తుంది. ఆ దిశగా అధికారులు సమాలోచనలు చేస్తారు. మరోసారి కౌన్సిలింగ్ నిర్వహించే అవకాశం ఉంది. మిగిలిన పదమూడు వేల చిల్లర ఈ వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి చేస్తారు. ఇది చూడండి, జిల్లా విద్యాశాఖాధికారి కార్యాలయం కొమరంభీం ఆసిఫాబాద్ నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో నలభై ఒకటి పాఠశాలల్లో పూర్వ ప్రాథమిక ప్రీ ప్రైమరీ స్కూల్స్ను తీసుకొచ్చారు. ఈ ప్రీ ప్రైమరీ స్కూల్స్లో తాత్కాలిక పద్ధతిలో విద్యా సంవత్సరం చివరి వరకు పనిచేయడానికి ఒక ప్రైమరీ ప్రీ ప్రైమరీ ఇన్స్ట్రక్టరు, ఒక ఆయాను నియమి నియమించడానికి నోటిఫికేషన్ ఇది. ఇన్స్ట్రక్టర్గా అప్లై చేసే అభ్యర్థులు ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. ఆయా పోస్టుకి అప్లై చేసే అభ్యర్థులు ఏడవ తరగతి పాస్ అయి ఉండాలి. ఇది ఇంతకుముందు నోటిఫికేషన్ అనేది క్లియర్గా ఇచ్చినారు. ఇక ఎంపిక అనేది స్థానికత, మెరిట్ ఆధారంగా చేస్తారు. ఆసక్తి అభ్యర్థులు నలభై ఒకటి పాఠశాలలో ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల్లోగా దరఖాస్తులు అందజేయాలని చెప్పారు. ఇక దరఖాస్తులు సమర్పించేటప్పుడు ఒరిజినల్ సర్టిఫికెట్లతో హాజరు హాజరై రెండు సెట్ల జిరాక్స్ పత్రులు కూడా అదే స్కూల్లో ఇవ్వాలి. ఏ స్కూల్లో అయితే ఉన్నదో ఆ స్కూల్కి సంబంధించిన లిస్టు కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో ఉంది. ఆ లిస్టు ప్రకారం మీరు అప్లికేషన్లు ఇచ్చుకోవచ్చు.
ఇది ఓన్లీ కొమరంబా కొమరంభీం ఆసిఫాబాద్కు సంబంధించి, అన్ని జిల్లాలకు సంబంధించిన నోటిఫికేషన్లు కూడా వస్తాయి. ఇక్కడ పద్దెనిమిది నుంచి నలభై నాలుగు ఏళ్ళ మధ్య ఉండాలి. ఎస్సీ ఎస్టీ మహిళలకు ఐదు సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ పర్సన్లకు మూడు సంవత్సరాలు, దివ్యాంగులకు పది సంవత్సరాల వయసు సడలింపు ఉంటుంది. ఎంపిక చేసిన నలభై ఒకటి పాఠశాల జాబితా జత చేయబడింది. ఇక పదివేల రెండు వందల యాభై క్లర్క్ ఉద్యోగాలు దరఖాస్తు గడువు పొడిగింపు. ఇది ఆగస్టు ఇరవై ఎనిమిది వరకు పొడిగించారు. ఐబీపీఎస్ క్లర్క్లకు సంబంధించి పదివేల రెండు వందల డెబ్బై పోస్టులు ఉన్నాయి. ఏపీలో మూడు వందల అరవై ఏడు, తెలంగాణలో రెండు వందల అరవై ఒకటి. ఆగస్టు ఇరవై ఎనిమిది వరకు ఉంది. ఇంకెవరైనా అప్లికేషన్ చేసుకునే వాళ్ళంటే అప్లికేషన్ చేసుకోండి. ఇరవై ఐదు నుంచి ఇంటిగ్రేటెడ్ కోర్సుల్లో అడ్మిషన్లు షెడ్యూల్ రిలీజ్ చేసిన అధికారులు. రాష్ట్రంలో ఐదేళ్ల ఇంటిగ్రేటెడ్ కోర్సుల ప్రవేశాలకు ఈ నెల ఇరవై ఐదు నుంచి అడ్మిషన్ల ప్రక్రియ ప్రారంభించనున్నట్టు సిపిగెట్ కన్వీనర్ చెప్పారు. ఇందులో ఏముంటుందంటే M S C chemistry, biotechnology, M A economics, M B A తదితర ఐదేళ్ల కోర్సులకు ముందుగానే అడ్మిషన్లు చేస్తారు. ఈ మేరకు అడ్మిషన్ షెడ్యూల్ చేసిరు. ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలో సిపిగెట్ క్వాలిఫై అయిన అభ్యర్థులు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవాలి. తర్వాత సెప్టెంబర్ ఒకటిన ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ ఉంటుంది. సెప్టెంబర్ ఐదు నుంచి సెకండ్ ఫేజ్ అడ్మిషన్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తా. ఇప్పటివరకు ఏం పోస్ట్ చేయలే, పోస్ట్ చేస్తా. ఓకేనా? ఇంకా జాయిన్ కాని వాళ్ళు ఉంటే టెలిగ్రామ్లో జాయిన్ కాండి. క్లియర్ ఇన్ఫర్మేషన్, దీంతో పాటు ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ పొందాలంటే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కావాలి. దానికి సంబంధించి Munna Badi అనే టెలిగ్రామ్లో కొట్టండి, అక్కడ నుంచి వచ్చేస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో క్లియర్గా ఉందనుకుంటున్నా. ఇంకేమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, ఛానల్ కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. Thank you.